గుంటూరు మార్కెట్ యార్డులో విజయ్ భాస్కర్ ట్రేడర్స్ యజమానులు మోసం చేశారంటూ పల్నాడు జిల్లా గ్రంధసిరి గ్రామానికి చెందిన రైతులు ఆందోళనకు దిగారు. గట్టిగా అడిగితే కిరాయి వ్యక్తులతో దాడి చేయించారని వాపోయారు. అధికారులే తమకు న్యాయం చేయాలంటూ మిర్చియార్డు కార్యదర్శి కార్యాలయం వద్ద ఆందోళన చేశారు. విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మిర్చియార్డు కార్యదర్శి చంద్రిక భరోసా ఇచ్చారు.
మేము మిరపకాయలు పోయిన సంవత్సరం ఇదే సంవత్సరంలో ఇదే మిర్చి కమిషన్ కొట్టుకు తీసుకొచ్చి మిర్చికాయలు మొత్తం అమ్ముకున్నామండి. డబ్బులు ఇవ్వమని అడిగితే మాకు వ్యాపారానికి కావాలి, మేమే ఉంచుకుంటాం, మీకు ఏదన్నా నోట్లు రాస్తాం, మీకు విత్తనాలు సీజనానికి కావాలంటే ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించారండి. మేము నమ్మిస్తే మాకు సీజన్ కావాల్సి ఉన్నప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇంకా వంతునే ఇంకా ప్రామిసరీ నోట్లు రాసి ఇచ్చాను. తలా 10 లక్షల రూపాయలు ప్రామిసరీ నోట్లు రాసి విత్తనాల సీజన్ కానీ డబ్బులు అడుగుతున్నామండి. డబ్బులు అడుగుతుంటే ఫోన్లు కూడా ఎత్తట్లేదండి. ఇక్కడ గుంటూరులో నుంచి కొంతమందిని తీసుకొచ్చి 40 మందిని బ్యాచ్ని తీసుకొచ్చి మమ్మల్ని అక్కడ తోపుసలాట చేసి కిందకి నెట్టి కింద మమ్మల్ని కొట్టిండండి. మీకు చేతనైంది చేసుకొని నా కొడకలారు ఏం చేసుకుంటారు, నేనైతే ఈయన సంగిలి కిషోర్ రెడ్డికి పరిస్థితి మాకు లేడు, అతను వచ్చాక చేసుకోండి ఏదని ఇద్దరం 60 పార్టీ వాటా మీద తీసుకున్నారండి. లైసెన్స్ మీద అతను మొత్తం 60 పార్టీ వాటా అతను. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అతను విజయభాస్కర్ రెడ్డి 60% వాటా, సంగిలి కిషోర్ రెడ్డి అనే వాటా 40%. ఇద్దరు పరం మీద మా కాడికి డబ్బులు తీసుకొని ఇద్దరు ఇప్పుడు ఇత్తలు చేసి అతను సంగిలి కిషోర్ రెడ్డి అనే వ్యక్తిని బయటకు పంపించి ఇతను చేస్తాడు. ఇతను దాదాపు 150 కోట్లు ప్రాపర్టీ ఉందండి ఇప్పుడు.
నోటు రాసి ఇచ్చాక మొన్న ఈ మధ్య రెండు మాటలు అడిగితే ఇస్తానా ఉండండి, ఈ 10 రోజులు ఆగండి ఎలాగండి సీజన్ అయిపోగానే ఇస్తాను. మొన్న మాకు కావాలని గట్టిగా వచ్చి అడిగితే ఓ జనాన్ని తీసుకొచ్చి కొట్లో 40 మంది నన్ను అయితే కుర్చీ తీసుకొని కొట్టించిండు ఆ నర్సిరెడ్డి. అసలు కుర్చీ తీసుకొని కొడితే కింద పడితే కళ్ళు తిరిగి ఆవన పడిపోతే వాళ్ళ కెమెరాల్లో కూడా పడ్డా. పడితే కాసేపు ఉండాక మొత్తం కలిపి కిందకు తోలి మేము డబ్బులు ఇయ్యం, నీకు దిక్కున్న కాడ చెప్పుకోపోయినాడు.
డబ్బులు ఆ తోటి భాగస్తుని పంపించి మీకు రాసింది నేను కాదు, ఆయన ఇద్దరు పార్ట్నర్షిప్లు కదంటే నాకు సంబంధం లేని విషయం అది ఇది. మరి ఊళ్ళో డబ్బులు మొత్తం ఇచ్చిన రైతులకు ఇచ్చిన ఏమో ఇద్దరు ఈ కిషోర్ గోపి శ్రీనివాసరెడ్డి వసూలు చేసుకుంటున్నాడండి. మరి మా డబ్బులు కూడా ఇవ్వచ్చు కదంటే మీకు ఇచ్చే పని లేదు అది ఇది, నాకు అసలు నేను కేసులు అంటే భయపడినాం అని వెనక్కి స్టేషన్ కాడికి లాయర్లను తీసుకొని రావటం చేయటం.
రూపాలు మార్చి వాళ్ళు డిఫరెంట్ ప్లేసెస్లో బిజినెస్ చేస్తున్నారు. సో మేబీ ఐడెంటిఫికేషన్ అనేది మన వరకు రావట్లేదు. సో నెక్స్ట్ స్టెప్లో ఒక ఎంక్వైరీ తీసుకొని అసలు పర్సనల్గా విజిట్ చేసి ఏం చేయాలనేది డిసైడ్ చేస్తాం.